నాకు తెలిసిన ఇద్దరు అంకుల్స్ శ్రీనివాసరావు, వెంకటరత్నం 95లోనే యుఎస్ వెళ్ళారు. నెలకి ₹1,00,000 జీతం. అప్పట్లో ₹1,00,000 అంటే ఊరంతా ఆశ్చర్యపోయింది. అక్కడికి వెళ్ళాక శ్రీనివాసరావు గారు 1 ఇయర్లోనే హోండా అకార్డ్ కార్ కొన్నారు. ఇంకో 5 ఇయర్స్కి పెద్ద ఇల్లు కొన్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి కావాల్సినన్ని ప్రొవైడ్ చేశారు. పెద్ద పెద్ద స్కూల్లో చదివించారు. పాపం వెంకటరత్నం గారు ఉన్న 15 ఏళ్ళు అద్దింట్లోనే ఉన్నారు. 7 ఏళ్ళకి ఒక చిన్న కారు కొన్నారు. ఈ ఇద్దరు పిల్లల్ని కూడా సాదాసీదా స్కూల్లోనే చదివించారు. యుఎస్లో గెట్ టుగెదర్లు అవుతూ ఉంటాయంట. అలాగే ఒక రోజు గెట్ టుగెదర్లో ఇద్దరు అంకుల్స్ ఉన్నారు. అందరూ శ్రీనివాసరావు గారిని చూసి మంచి ఇల్లంట, ఫ్యామిలీ ఎంత లక్కీయో అని మాట్లాడుకుంటున్నారు. వెంకటరత్నాన్ని చూసి జాలిపడ్డారు. పార్టీ అయిపోయాక శ్రీనివాస్ వెళ్ళి వెంకటరత్నాన్ని అడిగాడు, మన ఇద్దరికి ఒకటే కదా జీతం, నేనేమో ఇంత మంచి ఇంట్లో ఇంత లెవెల్ మెయింటైన్ చేస్తున్నాను, నువ్వు ఏం చేసావు డబ్బులన్నీ అని అడిగాడు. దానికి